నమస్తే అందరికీ. ఈరోజు మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ గురించి మాట్లాడుకుందామా? అసలు సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఏంటి? ఇది ఒక మోడర్న్ ఏజ్ స్మోకింగ్ లాంటిది అనమాట. ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్లో గడిపేయడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మన మెటబాలిజం డౌన్ అయిపోతూ ఉంటుంది. మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నా కూడా మామూలుగా 6 అవర్స్ మనం అదే పనిగా కూర్చుని ఉంటే దానివల్ల ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్లో మనకి యావరేజ్ వన్ ఇయర్కి చూసుకుంటే 1% మజిల్ మాస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మజిల్ మాస్ తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది? మన బాడీ స్టిఫ్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. 10 to 20 years మనం 6 అవర్స్ చొప్పున ఇదే సెడెంటరీ లైఫ్ స్టైల్ గడుపుతూ ఉంటే కనుక మన ఏజ్ నుంచి క్వాలిటీ 7 అవర్స్ అనేది తగ్గిపోతుంది. ఇలా ప్రతి విషయంలోనూ కూడా మనం లాస్ అవుతూ ఉంటూ వస్తూ ఉన్నాం. మామూలుగానే మెటబాలిజం డౌన్ అవుతుంది, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, ఒబేసిటీ పెరిగిపోతుంది, ప్లస్ డయాబెటీస్కి దగ్గర అవుతాము, ఇన్సులిన్లో మార్పులు వస్తూ ఉంటాయి, మెటబాలిజం డౌన్ అవుతూ ఉంటుంది. ఇలా ప్రతి విషయంలోనూ మనం కోల్పోతూ ఉంటాము. ఇది వీటి నుంచి మనం బయటకు రావడానికి అవకాశం ఉందా అంటే ఎస్, చాలా చాలా చిన్ని చిన్ని మార్పులు మన లైఫ్లో మనం మార్చుకుంటూ ఉంటే కనుక వీటి నుంచి బయటకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. టీవీ దగ్గర ఉన్నప్పుడు రిమోట్ అనేది మన పక్కన కాకుండా దూరంగా ఉంచుకుని ప్రతి 10 నిమిషాలకు ఒకసారి, లేదంటే కనుక ఎవ్రీ 30 మినిట్స్ ఒక్కసారి మనం జస్ట్ అలాగా ఒక 2 మినిట్స్ మనం నడవగలిగితే అది మనకి హెల్ప్ చేస్తుంది. ప్లస్ వాటర్ అనేది ఎప్పుడు కూడా పక్కన పెట్టుకోకుండా కొద్దిగా దూరంగా పెట్టుకుని ఆ వాటర్ కోసం లేసి మూమెంట్ ఇవ్వడం. ఆఫీసెస్లో మీటింగ్స్ జరుగుతున్నప్పుడు కూర్చుని ఒకే చోట ఒకే ప్లేస్లో కాకుండా మామూలుగా నడుస్తూ అటు ఇటు తిరుగుతూ కూడా మనం మన మీటింగ్స్ కండక్ట్ చేసుకోవచ్చు. ప్లస్ నుంచుని వర్క్ ప్లేస్లో వర్క్ చేయడం అంటే ఎక్కువ టైము అదే రకంగా ఒకే ప్లేస్లో కూర్చుని చేయకుండా మళ్ళీ స్టాండింగ్ టేబుల్స్ ద్వారా నుంచుని చేసుకోవడం, స్టైర్స్ మీద నడుస్తూ ఉండడం, వాకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇలాగ ప్రతి మూమెంటు కనుక మనం పెంచుకుంటూ బాడీని ఎక్కువ టైం అంటే కంటిన్యూస్గా 6 అవర్స్ అదే పనిగా కూర్చోకుండా ఈ లైఫ్ స్టైల్ని మనం చేంజ్ చేసుకోగలిగితే ఈ ఇష్యూస్ నుంచి మనం తొందరగా బయటకు రావడానికి అవకాశం ఉంది. Thank you.